హాయ్ అండి, అందరికీ నమస్తే. వంకాయ పచ్చిపులుసు. 2 తెల్ల వంకాయలను తీసుకోవాలి. వంకాయలకు నూనె రాసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని వాటర్లో వేసుకొని పైన తొక్కన తీసుకోవాలి. వేరే బండి పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరగాయలు వేసుకొని వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు వేసుకొని వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఉప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో వంకాయలను మెత్తగా నలపాలి. మిక్సీ పెట్టిన కారము, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు రసాన్ని పోసుకొని కలుపుకోవాలి. వేరే పాని పెట్టుకొని నూనె వేసుకొని పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలు తాలింపు వేగిన తర్వాత పచ్చి పులుసుని అందులో పోసుకోవాలి. వంకాయ పచ్చి పులుసు అండి.